చేపల కూర అయితే రెడీ చేస్తున్నా.
ఇవి చేపలు ఫ్రెండ్స్, గద్వాల జిల్లా జూరాల డ్యామ్ చేపలు.
అక్కడైతే ఫ్రై
ఇలా అట్లా వెళ్ళినాం పిక్నిక్ అని తీసుకొచ్చాం ఫ్రెండ్స్, బాగా ఫ్రెష్గా ఉన్నాయని. మా అమ్మతోటి జర ఫ్రై చేయించుకొని మంచి కర్రీ చేసుకుని తిందాం అనుకున్నా. మా అమ్మ వద్దన్నది, వచ్చినాక అది చేస్తూనే ఉంది.
ఇవైతే వేద్దాం.
మన ఫస్ట్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా భార్య ఇవన్నీ వేస్తుందంట. ఏంటి ఏంటి?
ఇవన్నీ పచ్చిమిర్చి, ఆనియన్స్.
ఉమ్, ఓకే ఓకే ఉమ్, స్టార్ట్ చెయ్యి.
ఫస్ట్ అయితే ఆనియన్స్ వేద్దాం.
ఉమ్.
అది బ్రౌన్ కలర్ రావాలి, బాగా వేగాలి. బాగా వేగితేనే బాగుంటుంది.
ఇప్పుడు ఆనియన్స్ వేసినావా చిన్న? ఉమ్.
ఇవైతే బ్రౌన్ బాగా వేగాలి, బాగా వేగితేనే బాగుంటుంది. పచ్చి పచ్చి ఉంటే బాగోదు.
ఉమ్, ఓకే.
మంచిగా వేగాలి. ఇది వేగిన ఎమ్మటే పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి.
పచ్చిమిర్చి
ఆ తర్వాత
ఏం వేస్తున్నావు? పచ్చిమిర్చి అన్నమాట.
పచ్చిమిర్చి కరివేపాకు,
పసుపు అల్లమా రెండు
పసుపు, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి. ఇదైతే అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మరగాలి. ఇప్పుడైతే ఇది వేద్దాం. ఇక్కడ ఇవైతే అయినట్టు కదా.
ఇవి.
ఇది ఇంట్లోనైతే టమాటాలు ఒకటి ఉల్లిగడ్డ వేసిన, రెండు పచ్చిమిర్చిలు వేసిన, పుట్నాలు, కొబ్బరి, అదేంది యాలకులు, లవంగాలు, సాజీరా, మొత్తం మసాలా అయితే మొత్తం ఒకటేసారి వేసి మిక్సీ కొట్టిన.
ఓకే.
ఇదైతే మిక్సీ పట్టిన ఫ్రెండ్స్. ఇదైతే ఈ గ్రేవీ అయితే ఇందులో వేద్దాం. ఇందులో వేసి ఈ గ్రేవీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. ఈ గ్రేవీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఇది ఇది పచ్చివాసన పది నిమిషాలు అయితే పచ్చివాసన అవుతుంది ఫ్రెండ్స్. ఇది పోయినేమంటే దీంట్లో ముక్కలు వేయాలి. ముక్కలు వేసినాక కొంచెం ఆ ముక్కలు ఉడికినాక చింతపండు చారు వేయాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా కారం వేయాలి. ఇదైతే టెన్ మినిట్స్ అయితే ఇది అవుతుంది. ఇది కొంచెం ఉడకాలి. టైం ఇవే ఫ్రెండ్స్ చేపలు అయితే. ఈ చేపలు అయితే ఇప్పుడు వేసుకున్నాము. ఇక్కడ ఫ్రై అయితే అయిపోయింది. తలకాయలు అయితే మధ్యలో వేద్దాం, ఎందుకంటే తలకాయలకి గుజ్జు ఎక్కువ పడుతుంది, బాగుంటుంది. మా ఆయనకి తలకాయలు అంటే ఇష్టం, హ్యాపీనెస్. తలకాయలు అయితే మధ్యలో వేద్దాం, మధ్యలో వేస్తే తలకాయలకు బాగా పడుతుంది. ఇవన్నీ ఇక్కడ వేద్దాం.
జరా
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ముక్కలకు అంతా పట్టింది కదా, ముక్కలకైతే పట్టాలన్నా కదా చూపిస్తాను. ఇదైతే ముక్కలకైతే పట్టింది. ఇప్పుడైతే మనం ఏం చేసుకోవాలంటే లైట్గా చింతపులుసు వేసుకోవాలి. చింతపండు చారు ఫ్రెండ్స్ ఇదైతే. ఇంతసేపు అయితే మసాలా గ్రేవీ వేసినా కదా, ఇదైతే చింతపండు చారు. ఇంకా ఇది వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది మొత్తం కొంచెంసేపు ఉడికినాక చింతపండు చారు అయితే వేసినా కదా ఫ్రెండ్స్, అట్లాగే కొంచెం కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఇంకా దాంతోపాటు ఇది కూడా ఉడికేస్తుంది, బాగుంటుంది. ఇంకా ఆ చారు ఉడికినేమంటే ఇది కూడా ఉడుకుతుంటుంది. ఏమంటే అంటే పచ్చి పచ్చి ఉంటుంది కదా, తినబుద్ధి కదా ఫ్రెండ్స్. ఏమంటే వేసినాం అనుకో. కొంతమంది అయితే దింపేటప్పుడు వేస్తారు, నాకైతే అట్లా వేసుకోబుద్ధి కాదు. నాకైతే ఉడికితేనే బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఇది ఫైవ్ మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇది ఫైవ్ మినిట్స్ అయితే ఉడికినట్టే. ఇంకా తినడమే ఈరోజు చేపల పులుసు, చేపల ఫ్రై, అన్నము. ఈరోజు చపాతి అయితే ఏం లేదు, చపాతి చేయలేదు, ఎందుకంటే మేము అక్కడ పోయేసినాం అని చెప్పినాం కదా, మేము వచ్చేసరికి లేట్ అయింది.
జూరాల ప్రాజెక్ట్ డ్యామ్, గద్వాల్ జిల్లా.
జూరాల ప్రాజెక్టుకి పోయినాం, గద్వాల జిల్లాకి అక్కడ పోయినాము. డ్యామ్ దగ్గరికి అయితే పోయినాం, చూసి వచ్చినాం. చేత కాలేదు, అందుకని నేను చేయలేదు ఫ్రెండ్స్. ఈ చేపలు కూడా అన్నీ తీసుకొచ్చినాము, కేజీన్నర తీసుకొచ్చినాం, చూసినాం.
కేజీ వన్ కేజీన్నర వన్ ఎయిటీ.
వన్ ఎయిటీ కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. బతికిన చేపలే అందులో పడుతురు, తీస్తురు, ఇస్తురు. నాకైతే భలే అనిపించింది. ఆ వీడియో కూడా తీసిన ఫ్రెండ్స్ నేనైతే. ఆ వీడియో రేపు పొద్దున వస్తుంది, చూడండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.
Bye friends.